హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Jaya Kumari KMC. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మరి ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ మటర్ మసాలా దోశ ఎలా చేసుకోవాలో చూద్దామండి. బఠానీతో దోశ చాలా బాగుంటుంది. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ దోశ బ్యాటర్ కోసం మామూలుగా ముందుగానే దోశ బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ దోశలోకి ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ముందు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని కరివేపాకు కూడా వేసేసి ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి అది కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నిటిని కూడా కాస్త వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లోకి ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న బఠానీలు వేసుకోవాలి. బఠానీలని కాస్త ఫ్రై అవనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక టమాటాని పేస్ట్ చేసి అది కూడా వేసుకోవాలి. బఠానీలు ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఏమి కుక్ అవ్వనవసరం లేదు. ఇప్పుడు ఈ టమాటాని కూడా కాసేపు ఉడకనివ్వాలి. మామూలుగా ఇప్పుడు బఠానీలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి కదా ఈ కాలంలో, కాబట్టి ఇలా చేసుకోవచ్చు, డిఫరెంట్గా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపడంత కారము, ఉప్పు వేసి కలుపుకోవాలి. మనకి ఇప్పుడు ఎప్పుడు ఆలుగడ్డతోనే చేసుకుంటాం కదా మసాలా దోశ, ఇలా బఠానీతో చేస్తే కూడా చాలా బాగుంటుంది. తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలి మంచిగా. మనకి ఇది ఎక్కువ టైం ఏం పట్టదు. ముందు బఠానీ కుక్ చేసేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది ఎక్కువ టైం పట్టదు. ఇలా అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుందాము. మసాలా కూడా వేసేసి ఒకసారి అంతా కూడా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని బఠానీలని కొంచెం స్పూన్తోనే స్మాష్ చేసుకుంటే మనకి మంచి గ్రేవీ లాగా అయితే వస్తుంది అనమాట. ఇలా చేసుకుని ఒక 5 నిమిషాల పాటు దీన్ని కుక్ అవనిస్తే సరిపోతుంది. చూడండి మనకి ఇదైతే దగ్గరగా ఉంది పడింది కదా. ఇప్పుడు ఇందులోకి బటర్ పీస్ ఒకటి వేసేసుకుని దీన్ని కొంచెం కరిగే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఈ బటర్ వేసుకోవడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు దోశ వేసుకోవడానికి దోశ బ్యాటర్ని మనకి సరిపడినంత ఒక గిన్నెలోకి తీసుకుని అందులోకి సాల్ట్ వాటర్ వేసి కలుపుకోవాలి లూజ్గా. ఎందుకంటే ఇది చాలా చిక్కగా ఉంది కాబట్టి నేను అది 2 డేస్కి ప్రిపేర్ చేసుకున్న పిండి, అందుకని కొంచెం చిక్కగానే పెట్టుకున్నా. కావలసినప్పుడు ఇలా పిండి తీసి కలుపుకొని వేసుకుంటాను నేను. అందులోకి సాల్ట్ వాటర్ వేసేసి ఈ విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు దోశ వేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని దోశ అయితే వేసేసుకుందాము. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో దోశ వేసేసుకోవచ్చు. ఈ దోశ ప్యాన్ కొంచెం పెద్దగా ఉంది, అందుకని నేను కొంచెం పెద్ద దోశ వేసాను. ఇది ఫస్ట్ దోశ కదా, కొంచెం ఆయిల్ వేసుకుంటే మళ్ళీ వేయకపోయినా కూడా బాగా వస్తాయి. దోశ కొంచెం కాలిన తర్వాత ఇలా ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా కర్రీ ఉంది కదా, అది వేసేసుకో. బఠానీ కర్రీ మధ్యలో ఈ విధంగా పెట్టేసుకొని మనకి ఇలా పైన కూడా దోశ మంచిగానే కుక్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని దోశలన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి, చాలా బాగుంటాయి. దోశ పైన ఆయిల్ బదులు బటర్ కానీ నెయ్యి కానీ ఇది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ రెండిట్లో ఏది వేసుకున్నా కూడా బాగుంటుంది. చక్కగా ఇలా వేసేసుకొని మనం దోశ తీసేసుకోవడం ఇంకా చక్కగా వచ్చేస్తుంది మనకి. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మటర్ మసాలా దోశ రెడీ అయిపోయింది. ఇంకా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో.
చూసారు కదండి మటర్ మసాలా దోశ ఎలా రెడీ చేసుకోవాలో, చాలా బాగుంది టేస్ట్. సో దీంట్లోకి మనకి ఇష్టమైన చట్నీస్ ఏవైనా కూడా వేసుకుని తినవచ్చు. ఉట్టి తినేస్తే కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇందులోకి పల్లీ చట్నీ ఇంకా అలాగే బెండకాయ చట్నీ అయితే రెడీ చేశాను. చాలా బాగుందన్నమాట టేస్ట్.
చూసారు కదండి మరి మటర్ మసాలా దోశ ఎలా చేసుకోవాలో నేను ఎలా చేశానో. సో మరి నేను చేసిన విధానం కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి, బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.